పదకొండు రోజుల దసరా సంబరాలైతే విజయవాడలో మొదలైపోయాయండి. అత్యద్భుతంగా రూపుదిద్దుకుంది మన విజయవాడ. ఆ దుర్గమ్మను దర్శించుకుంటూ ప్రతి ఒక్కళ్ళు, పెద్దవాళ్ళు ఎంత బిజీగా ఉన్నారో పిల్లలు మీకు కూడా ఒక శుభవార్త. మీరు కూడా ఈ పదకొండు రోజులు హాలిడేస్ని ఎంజాయ్ చేయడానికి మీకు కూడా ఒక సెలబ్రేషన్ అయితే రెడీగా ఉంది. సో ఈ హైలైట్స్ చూస్తూ అడ్రస్ అండ్ క్లియర్గా చెప్తాను, ఎక్కడెక్కడ ఏ ఏ ప్రోగ్రామ్స్ జరుగుతాయి అనేది డెఫినెట్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పిల్లలు మీరు కూడా రెడీగా ఉండండి. వీడియో క్లిప్స్ అయితే చూస్తున్నారు కదా, ఆహ్లాదకరమైన వాతావరణంతో పాటు వీళ్ళందరూ డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సెస్ చూస్తున్నారు కదా, వీళ్ళందరూ ఎంత బాగా పిల్లల్ని అయితే ఎంటర్టైన్ చేస్తున్నారో. సో ఈ ప్రోగ్రామ్స్ అన్ని ఎక్కడ జరుగుతున్నాయి, ఫుడ్ ఫెస్టివల్ ఏంటి, ఇక్కడ ఏ ఏ స్టాల్స్ అయితే ఉన్నాయి అనేది క్లియర్గా మీకైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దీనికి ఇక్కడికి వెళ్ళాలి అంటే అందరికీ ఒక ముఖ్యంగా ఒక జాగ్రత్తనైతే ప్రతి ఒక్కళ్ళు పాటించాల్సిందే. అది ఏమిటి అంటే క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. నేను ఇక్కడ ప్లేసెస్ నెంబర్ ఆఫ్ ప్లేసెస్ జరుగుతాను, ఈ ఎగ్జిబిషన్ని ఎక్కడ కండక్ట్ చేస్తున్నారా అనేది డీటెయిల్గా చెప్తాను. కానీ ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నానండి, క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నెంబర్ ఆఫ్ ప్లేసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి మీకు దగ్గరలో ఉన్న ఈ అడ్రస్లకైతే వెళ్ళిపోండి. చా కానీ నేను ముందు చెప్తున్నాను, అడ్రస్లు వినే ముందు మీరైతే చాలా కేర్ఫుల్గా ఉండాలి. పిల్లల చేతులను అయితే విడిచిపెట్టకండి, చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ఇలా జరుగుతుంది. This is the first time మనకి బిగ్గెస్ట్ ఇండియా బిగ్గెస్ట్ అండ్ మంచి కాన్సెప్ట్తో తీసుకొస్తున్న the number one festival అండి. ఈ లెవెన్ డేస్ మనకి ఎంత ఇంపార్టెంటో, మనకి ఫస్ట్ టైం వస్తున్న నైన్ డేస్ జరిగే సెలబ్రేషన్స్ ఏదైతే ఉన్నాయో మనకి టూ డేస్ పెరిగింది, లెవెన్ డేస్ ఈ దసరా సెలబ్రేషన్స్కి మనకైతే విజయవాడలో చాలా మంచిగా గొప్పగా గ్రాండ్ ఓపెనింగ్తో అయితే ప్లాన్ చేశారండి. నాకు తెలిసిన నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే అడ్రస్లు నోట్ చేసుకోండి. ఇందిరాగాంధీ స్టేడియం ఆల్రెడీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. So Indira Gandhi stadium M G road విజయవాడలో కూడా ఈ ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. స్టాల్స్ ఏంటి, ఏమేం స్టాల్స్ పెడతారో అనేది మీకు నేను క్లియర్గా చెప్తాను. ఫస్ట్ అడ్రస్లు అయితే నోట్ చేసుకోండి. ఫస్ట్ అడ్రస్ చెప్పాను కదండి, Indira Gandhi stadium M G road Vijayawada. Next address వచ్చి పున్నమి ఘాటులో కూడా భవానీపురం విజయవాడ, ఇక్కడ కూడా సేమ్ ఎగ్జిబిషన్ ని కండక్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ అడ్రస్ వచ్చి గొల్లపూడి అండి, విజయవాడ ఎక్స్పో గొల్లపూడి గ్రౌండ్స్ మీ అందరికీ ఐడియా ఉంటుంది, జక్కంపూడి రోడ్ విజయవాడ. సో గొల్లపూడి గ్రౌండ్ లో కూడా ఈ ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ అడ్రస్ వచ్చి Tummalapalli Kalakshetram near bus stand Vijayawada. మీ అందరికీ తెలిసిన విజయవాడలో the best famous అడ్రస్లో నేను మీకు చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చి Ghantasala college Durgapuram Vijayawada. So Ghantasala college మీ అందరికీ తెలిసే ఉంటుందండి, సంగీత కళాశాల, దానిలో కూడా ఈ ఎగ్జిబిషన్ అయితే కండక్ట్ చేస్తున్నారు. చెప్తున్నాం కదా, Indira Gandhi stadium and Gollapudi grounds, Tummalapalli Kalakshetram, Ghantasala college, Punnami Ghat.
ఈ అడ్రస్లు అయితే మీరు నోట్ చేసుకున్నారు కదా. ఇక్కడ ఇన్ని ఫైవ్ ప్లేసెస్లో అయితే నాకు తెలిసినంత వరకు ఫైవ్ ప్లేసెస్లో ఈ ఎగ్జిబిషన్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో ఇక్కడ మీకు నియర్ బై ఉన్న ఎగ్జిబిషన్స్కి అయితే వెళ్ళండి. కానీ చెప్తున్నాను, చాలా కేర్ఫుల్గా ఉండండి. ప్రతి చోట క్రౌడ్ ఉంది. నేను ఫస్ట్ డే కాబట్టి కొంచెం పర్వాలేదు, అటు ఇటుగా క్రౌడ్ అనేది మ్యాక్సిమం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. అలా అని ఈ లెవెన్ డేస్ కూడా సేమ్ ఎక్స్పెక్ట్ చేయకండి, డెఫినెట్గా క్రౌడ్ పెరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ ఎందుకంటే వన్ బై వన్ ఇది ఇన్ఫర్మేషన్ అందరికీ వెళ్తుంది. అట్ the same time మనకి ఇక్కడ లోకేష్ గారు అయితే గ్రాండ్ ఓపెనింగ్ చేశారు. నేను వెళ్ళిన ఈ ప్లేస్ అయితే పున్నమి ఘాట్ భవానీపురం విజయవాడకైతే నిన్న నేనైతే షూట్ చేయడానికి వెళ్ళానండి. చాలా చూస్తున్నారు కదా ఎంత గ్రాండ్ లుక్, మల్టీ కలర్ ఎంత సూపర్గా ప్లాన్ చేశారో. ప్రతి ఒక్కటి చాలా బాగుంది, కానీ ఇంకా వర్క్ జరుగుతూనే ఉందండి. ఫస్ట్ డే లోకేష్ గారు వారి ఆనందాన్ని ఇలా వ్యక్తం చేశారు.
విజయవాడ ఎంపీ చిన్ని గారిని నేను అభినందిస్తున్నా. ఎందుకంటే ఆయన నాకు వచ్చి నన్ను కలిసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నప్పుడు నేను నవ్వుకున్నా, ఇది అవుతుందా, ఇది సాధ్యమా అని. సాధ్యం చేసి చూపించారు. ఈ వేదిక ఆయనకి ప్రత్యేకంగా నేను అభినందనలు కూడా తెలుపుకుంటూ, మీ అందరు తెలుసు, పొద్దున ఎండగా ఉంటుంది, రాత్రి గట్టిగా వర్షాలు పడుతున్నాయి, వాతావరణంలో కూడా చాలా మార్పులు వచ్చినాయి. మేము కూడా నది గట్టుపక్కన మెగా డిఎస్సి ఏర్పాటు చేయాలంటే ఇబ్బంది పడ్డాం ఈ వర్షాల వల్ల. దానివల్ల కొంచెం ఏర్పాట్లు ఆలస్యమైనా చాలా అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం జయప్రదం అవ్వాలని ఈ సభాముఖంగా నేను కోరుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. జై హింద్. గట్టిగా చెప్పాలి, జై హింద్, జై హింద్, భారత్ మాతాకి, భారత్ మాతాకి. అందరికీ నమస్కారం.
విజయదశమి శుభాకాంక్షలు. అమ్మ దుర్గమ్మ, మల్లేశ్వర స్వామి ఆశీస్సులు మనందరికీ ఉండాలని, అన్యాయాన్ని, అక్రమాన్ని, అత్యాచారాన్ని, అవినీతిని దునిమాడే యొక్క శక్తిని ప్రజలందరికీ, ప్రజా ప్రజలందరికీ, ప్రభుత్వాలకు ఇవ్వాలని నేను ఆ దుర్గమ్మను, మల్లేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాను. విజయవాడ ఉత్సవంలో పాల్గొనడం, మిమ్మల్ని అందరూ కలవడం చాలా సంతోషం. నాకు చెప్పారు, ఇవాళ విజయవాడ ఉత్సవం ప్రారంభమవుతుంది, లోకేష్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు, మీరు మధ్యలో ఒక రోజు వస్తే బాగుంటుంది సార్ అని ముఖ్యమైన రోజు అన్నారు. నేను నా నా క్యాలెండర్ దాదాపు ఒక నెల రెండు నెలల ముందు ఫిలప్ అయిపోతుంది. అందుకని నేను చెప్పాను, అయ్యా ఖాళీ లేదు, ఉంటే ఈ రోజే ఉంది, లోకేష్ బాబు నా పర్వాలేదులే, మా బాబు ఇద్దరం కలిసి మాట్లాడతాం, ఇబ్బంది లేదని చెప్పాను నేను. అని ఈరోజు ఇక్కడికి వచ్చేటికి అవకాశం లభించింది. ఈ కార్య మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మరి కేశినేని శివనాథ్ చిన్ని, పేరేమో చిన్ని, కార్యక్రమం పెద్ద. ఈ మంచి కార్యక్రమాన్ని మంచిగా ఏర్పాటు చేస్తున్న చిన్నిని నేను మనందరి తరఫున హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. అలాగే వారితో పాటు సహకారం అందిస్తున్న శ్రీ ముత్తవరపు మురళి తదితరులకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మురళి గురించి నేను ఎక్కువ మాట్లాడను, ఎందుకంటే ఆయన మా కుమారుడికి వియంకుడు, అది ఎక్కువగా మాట్లాడడం మంచిది కాదు. ఒకవైపు దసరా నవరాత్రుల సందర్భంగా ఆధ్యాత్మిక వాతావరణం, మరోవైపు మన సంస్కృతి తెలియజేసే ఇలాంటి ఉత్సవం వెరసి విజయవాడ నూతన శోభను సంతరించుకుంటుంది. ఇంద్రకీలాద్రి మీద వెలిసిన దుర్గమ్మ దర్శనానికి ఈ నవరాత్రుల్లో దేశ విదేశాల నుంచి ఎంతో మంది భక్తులు విచ్చేస్తూ ఉంటారు. ఈ సమయంలో ఒకే నగరం ఒకటే సంబరం అనే నినాదంతో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం దసరా ఉత్సవాలకు మరింత శోభను తీసుకొస్తుంది. విజయవాడ గొప్పతనాన్ని ప్రపంచానికి కూడా తెలియజేస్తుంది నా అభిప్రాయం. ముఖ్యంగా ఈ సమయంలో ఏర్పాటు చేస్తున్న సాంస్కృతిక కార్యక్రమాలు తెలుగువారి వైభవాన్ని కళ్ళ కట్టేలా నిర్వాహకులు చొరవ తీసుకోవాలని సూచిస్తున్నాను. ఈరోజు వేదిక పైన రాష్ట్ర మంత్రులు, అలాగే పార్లమెంట్ మన యొక్క పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు అందరూ కూడా ఒకే వేదికపై వచ్చి ఈ విజయవాడ ఉత్సవాన్ని నిర్వహించడం చాలా సంతోషకరం అని చెప్పని నేను భావిస్తూ వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. దాంతోపాటు నేను చూస్తున్నాను ప్రముఖులు విజయవాడ నగరంలో చాలా కాలం నుంచి ప్రజాసేవలో తరిస్తున్న, వివిధ రంగాల్లో పేరు ప్రఖ్యాతులు కాస్తున్న పెద్దలను కొందరిని పిలిచి పైకి వాళ్ళని సన్మానించే మంచి కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. ఎప్పుడు కార్యక్రమాలు చేపట్టినా మంచి ఉద్దేశంతో, మంచి భావనతో, మంచిగా మంచి చేసే వాళ్ళని మనం గౌరవించుకుంటూ ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. కళ, సాహిత్యం, భాషా రంగాల్లో విశేషమైన చరిత్రకు సాక్ష్యంగా నిలిచిన విజయవాడ తెలుగువారి చరిత్రను మనకందరికీ కళ్ళకు కడుతుంది. యాభై మూడులో డాక్టర్ తుమ్మలపల్లి హరినారాయణ పంతులు గారు స్థలం దానం ఇవ్వడం ద్వారా తుమ్మలపల్లి వారి క్షేత్రయ్య కళాక్షేత్రం నిర్మాణం ప్రారంభమైంది. దశాబ్దాలు చుట్టుపక్కల ప్రాంతానికి చెందిన వేలాది కళాకారుల ప్రదర్శనకు, కార్యక్రమాలకు ఇది ఒక చక్కని వేదిక అయింది. రెండు వేల పదిహేనులో నేను కేంద్ర మంత్రిగా ఉన్న సమయంలో ఈ కళాక్షేత్రం యొక్క చరిత్రను దృష్టిలో పెట్టుకుని ఆధునీకరణ కోసం రెండు కోట్ల రూపాయల నిధులను విడుదల చేసిన విషయం కూడా నాకు ఇంకా బాగా గుర్తుంది. నేను కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు నా దృష్టిలో నేను చంద్రబాబు గారికి కూడా చెప్పాను, విజయవాడ, గుంటూరు, ఇప్పుడు మనం నిర్మాణం చేయబోయే అమరావతి, ఇవన్నీ కలిపి కూడా అమరావతే. ఎందుకంటే చారిత్రాత్మకమైన ప్రత్యేకమైన ప్రవేశానికి ఉంది. ఒక రాజధాని విజయవంతం కావాలంటే ఎడ్యుకేషన్, ఎంటర్టైన్మెంట్, ఎంప్లాయ్మెంట్, ఈ ఆపర్చునిటీస్ లేకపోతే రాజధాని అభివృద్ధి చెందదు. అందువల్ల వాటిని దృష్టిలో పెట్టుకొని అటుపక్క గుంటూరు, ఇటుపక్క విజయవాడ, ఈ మధ్యలో కృష్ణమ్మ పక్కన ఈ అద్భుతమైన ఒక నగరం ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందని ఆ రోజు మేము భావించాం. ఆ కార్యక్రమాన్ని ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తారు, చాలా సంతోషం. ఈ స్మార్ట్ సిటీలు అమృత నగరాల్లో అమరావతికి చోటు కల్పించడం జరిగింది నేను పట్టణాభివృద్ధి మంత్రిగా ఉండగా. అదేవిధంగా అమృత నగరాల్లో విజయవాడకు ప్రత్యేకంగా నిధులు కేటాయించడం జరిగింది. విజయవాడ వరద నీటి డ్రైనేజ్ కోసం నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు మంజూరు చేశాం. ఇవే కాక జాతీయ విపత్తు స్పందన దళం ఎన్డీఆర్ఎఫ్ కొండపావులూరు గ్రామంలో మనం ఏర్పాటు చేసుకున్నాం. ప్లాస్టిక్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ జాతీయ సంస్థ సూరంపల్లిలో ఏర్పాటు చేసుకున్నాం. School of planning and architecture విజయవాడలో ఏర్పాటు చేసుకున్నాం. ప్రత్యేక దూరదర్శన కేంద్రం, రీజనల్ పాస్పోర్ట్ ఆఫీసు మనం ఇక్కడ రాజధాని ప్రాంతంలో ఏర్పాటు చేసుకుంటున్నాం. విజయవాడ విమానాశ్రయాన్ని అంతర్జాతీయంగా తీర్చిదిద్దడంతో పాటు దాని టెర్మినల్ సామర్థ్యం పెంపుదల కూడా ఆ రోజే చేపట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో అది మరింత అభివృద్ధి చెందుతున్న నమ్మకం నాకుంది. ఎందుకంటే మన తెలుగువాడే రామ్మోహన్ నాయుడు ఇవాళ విమాన యాన మంత్రిగా ఉన్నాడు. అలాగే గుంటూరులో వ్యవసాయ విద్యాలయం, మంగళగిరిలో ఎయిమ్స్ మన యొక్క మెడికల్ ఇన్స్టిట్యూట్, ఇవన్నీ విజయవాడ, అమరావతి, గుంటూరు అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని చేసినవే. పౌరాణికంగా, చారిత్రకంగా ఎంతో ప్రసిద్ధి చెందిన విజయవాడ తరతరాలుగా తెలుగువారి భాష సంస్కృతులకు రాజధాని, ప్రత్యేకించి దక్షిణాదిన వాణిజ్య రాజధానిగా విరాజిల్లింది. ఒకప్పుడు పత్రికలన్నీ ఇక్కడి నుంచే ప్రచురించబడేవి. రాజధాని అంటే ఆర్థిక రాజధాని విజయవాడ అని చెప్పి చెప్పేవాళ్ళు. అలాగే సాక్షాత్తు ఆది దంపతులు దుర్గా మల్లేశ్వర స్వరూపాలుగా ఇక్కడ వెలిసిన ఆ యొక్క మహా ఆ భగవంతుడి యొక్క స్వరూపంగా వచ్చినటువంటి వారికి కోరిన వారి కొంగు బంగారంగా వరాలను కురిపిస్తారని చెప్పే విశ్వాసం ప్రజలకు ఉంది. ప్రపంచం నలుమూలల నుంచి లక్షల మంది భక్తులు ఏటా నవరాత్రి సమయంలో ఇక్కడ స్వామి అమ్మవార్ల దర్శన భాగ్యం కోసం, ఆశీస్సుల కోసం వస్తుంటారు. విజయాలను అందించే దుర్గమ్మగా ముగ్గురమ్మల మూలపుటమ్మ వెలిసిన ఈ క్షేత్రం గురించి మహాభారతంలో ప్రస్తావన ఉంది. ఈ విజయవాడ క్షేత్రాన్ని గురించి మహాభారతంలో, ఎప్పటి మహాభారతం, సాక్షాత్తు అర్జునుడు ఇంద్రకీలాద్రి మీద తపస్సు చేసి పరమేశ్వరుని మెప్పించి పాశుపతాస్త్రాన్ని సాధించాడని పురాణం చెబుతుంది. విజయుడైన అర్జునుడి పేరిట ఈ నగరం విజయవాడ అయిందని చారిత్రాత్మకమైన యొక్క కొంతమంది చరిత్రకారులు చెప్పారు. బంగారు కాంతులతో కనకదుర్గమ్మ ప్రకాశిస్తూ కొలువైనందున ఇంద్రకీలాద్రిని కనకాచలంగా పిలుస్తారని కూడా మరొక చరిత్రకారులు రాశారు. దాంతోపాటు మల్లెలతో సాక్షాత్తు బ్రహ్మదేవుడు పరమశివుణ్ణి ఇక్కడ పూజించినందున శంకరుడు మల్లేశ్వరునిగా అనుగ్రహిస్తారని పురాణం మనకు చెబుతూ ఉంది. చారిత్రాత్మకంగా యుద్ధమల్లుడి శాసనం, కొండవీడులోని మరో శాసనం ఈ నగరాన్ని బెజవాడగా పేర్కొన్న ఆ శాసనాల్లోనే. ఏ విధంగా చూసినా విజయవాడ తెలుగువారి విజయాలకు నిలువెత్తు సాక్ష్యం. విష్ణు కుండినుల రాజధానిగా విష్ణు కుండినులు ఎప్పటి వాళ్ళు మూడు నాలుగు శతాబ్దాల నాటి చరిత్రను మొఘలరాజపురం గృహాలయాలు మనకి కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తాయి. చైనా యాత్రికుడు హ్యూయన్ సాంగ్, ఫాహియాన్ హ్యూయన్ సాంగ్ వచ్చి భారతదేశం చాలా గొప్పదని ఆ రోజుల్లో రాశారు. హ్యూయన్ సాంగ్ కూడా బెజవాడను సందర్శించి శాతవాహనుల చరిత్రను రాసినట్టుగా ఆధారాలు తెలియజేస్తా ఉన్నాయి. అనేక పత్రికలు ఇక్కడి నుంచి ప్రారంభమై తెలుగువారి వేడిని వేడిని వాడిని రుచి చూపించాయి. ఇక్కడ ప్రచురణ కేంద్రాలు పుస్తక రాజధానిగా విజయవాడను మార్చాయి. ఆంధ్రప్రభ దినపత్రిక ఇక్కడి నుంచే పునః ప్రారంభమైంది. ఆంధ్రజ్యోతి దినపత్రిక కూడా ఇక్కడే ప్రారంభమైంది. మరి ఆంధ్రపత్రిక చెన్నైలో ప్రారంభమై తర్వాత విజయవాడకు వచ్చింది. ఈ తొలి స్పీకర్ శ్రీ అయ్యదేవర.
సో ఫైనల్గా చూసేశారు కదా లోకేష్ గారు ఎంత బాగా చక్కగా చెప్తున్నారో మన విజయవాడని అమరావతిని ఎలా డెవలప్ చేస్తామనేది చాలా క్లియర్గా అయితే వారి మాటల్లో ఆనందాన్ని వ్యక్తం చేస్తూ క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే ఇక్కడ ఓవరాల్గా వచ్చి ఆరు వందల స్టాల్స్ అండి, సిక్స్ హండ్రెడ్ స్టాల్స్ని అయితే పెడుతున్నారంట. అన్ని వెరైటీస్ అంటే క్లాత్కి సంబంధించి అవ్వచ్చు, బ్యూటీ ప్రోడక్ట్స్ అవ్వచ్చు, ఫుడ్కి సంబంధించి అవ్వచ్చు, అండ్ మనకు టీ కాఫీలు కూడా ఇక్కడ మనకి స్టాల్స్ అయితే పెడుతున్నారండి. ప్రతి ఎగ్జిబిషన్లో ఇవైతే మనకి కనిపించవు కదా, అలా డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ అయితే ప్లాన్ చేశారు. కొన్ని స్టాల్స్ అయితే ఇంకా ఫిల్ అవ్వాల్సి ఉంది, కొన్ని ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి కొన్ని బాగానే పెట్టి వాళ్ళైతే అడ్వర్టైజ్ చేస్తున్నారు. కొండపల్లి బొమ్మలు ఉన్నాయి. సో ఇవన్నీ గవర్నమెంట్కి సంబంధించిన స్టాల్స్ కాబట్టి ఓవరాల్గా అన్ని ప్రతి ఐటమ్ ఇక్కడైతే పెడతారు అని చెప్తున్నారు. అలాగే సరదాగా ఫన్నీ ఫన్నీగా చూస్తున్నారు కదా వీళ్ళైతే ఎంత డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సెస్లో వచ్చి అందరినీ భయపెడుతున్నారు, సడన్గా వచ్చి ఒకేసారి అటాక్ చేస్తున్నారు. అందుకే నేను మీకు చెప్తున్నాను కదా, వాళ్ళైతే ఇక్కడ చాలా ఫన్నీగా ఉంది. సెలబ్రేషన్స్ అన్నీ బాగున్నాయి. పిల్లలైతే సూపర్ అంటే సూపర్గా ఎంజాయ్ చేస్తారు. బట్ కేర్ఫుల్, మీకు ఇది ఎన్నిసార్లు చెప్తున్నాను అంటే అన్నిసార్లు మీరు ఈ పాయింట్ అయితే సీరియస్గా నోట్ చేసుకోండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా మీ పిల్లల్ని అయితే చేతులు అలా వదిలిపెట్టకండి. ఎందుకంటే ఇక్కడ ఇలాంటి సెలబ్రేషన్స్ అంటే ఆల్మోస్ట్ అందరూ ప్రతి ఒక్కరూ ఇక్కడ పార్టిసిపేట్ చేస్తారు, అందరూ వస్తారు. సో కేర్ఫుల్గా ఉండండి. అలాగే ఇక్కడ ఫొటోస్కి కూడా చాలా బాగుంది, సరదాగా అందరూ ఫొటోస్ దిగుతున్నారండి. సూపర్ ఎంజాయ్ చేశారు. ఫస్ట్ డే కూడా ఈ క్రౌడ్ చూసి ఇలానే ఉంటుంది అని అనుకోకండి, దీనికి డబుల్ అవ్వడానికి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈ ఈ లెవెన్ డేస్ అనేది మనకి చాలా స్పెషల్ కదా. విజయవాడ ఎంత అందంగా రూపుదిద్దుకుందంటే చూస్తుంటేనే రెండు కళ్ళు చాలటం లేదు, అంత బాగుంది. అమ్మవారి గుడి అయితే అసలు చెప్పడానికి కూడా అందుబాటులో లేనంత చక్కగా సెలబ్రేట్ చేసుకుంటుంది. చాలా బాగుందండి టెంపుల్, చాలా బాగుంది. అలాగే దైవ దర్శనానికి, ఆ అమ్మ దర్శనానికి వెళ్ళే వాళ్ళు కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇక్కడ నేను అయితే ప్రతిదీ మీకోసం అయితే వీడియో క్లిప్ని అయితే ప్రజెంట్ చేస్తున్నాను, క్లియర్గా చూపిస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ డే ఎలా సెలబ్రేషన్స్ జరిగాయని దీన్ని చూస్తూ నా మాటలు మెయిన్ పాయింట్స్ అయితే మీరు డెఫినెట్గా మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే గుడికి వెళ్ళే వాళ్ళు కూడా, దుర్గ గుడికి ఎవరైతే వెళ్ళాలి అనుకున్నారో ఈ పదకొండు రోజుల సెలబ్రేషన్స్లో నేను కేర్ తీసుకోమని చెప్పడానికి ఇంకొక పాయింట్ కూడా చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి మీరు మీ డ్రెస్ ఏదైతే ఉందో మీకు ట్రెడిషనల్ డ్రెస్సెస్ అనేవి వేసుకెళ్ళాలండి డెఫినెట్గా. అక్కడైతే ఒక చిన్న పాయింట్ అయితే వాళ్ళు రైజ్ చేస్తున్నారు. ఆల్రెడీ మీకు ఈ రూల్స్ తెలిసిన వాళ్ళైతే వెల్ అండ్ గుడ్, తెలియని వాళ్ళైతే మాత్రం మీరు జెంట్స్, ఎస్పెషల్లీ జెంట్స్ వచ్చేసి డెఫినెట్గా కాలర్ ఉన్న టీ షర్ట్స్ are shirts కానీ వేసుకోవాలండి. రౌండ్ రౌండ్ షేప్లో ఉన్న నెక్ ఉన్న టీ షర్ట్స్ ఏమైనా వేసుకెళ్తే మాత్రం వాళ్ళైతే అబ్జెక్షన్ రైజ్ చేస్తున్నారు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ట్రెడిషనల్ డ్రెస్ అంటే విత్ చున్నీతో వెళ్ళాలి. ఎవరైనా కూడా డ్రెస్ అనేది డ్రెస్ కోడ్ ఉంటుంది, చున్నీతో వెళ్ళాలి, శారీస్తో వెళ్ళాలి. సో ఇవైతే మస్ట్ అండ్ should పాటించాలి అండి. కొన్ని కొత్త రూల్స్ అయితే వీళ్ళు పెడుతున్నారు. కొన్ని కొన్ని మనకి అంటే మీరు అంత దూరం వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చి చిన్న చిన్న కాన్సెప్ట్స్ దగ్గర రిటర్న్ రావడానికైతే మీరు లేకుండా ఉండడానికైతే నేను మీకు ఈ పాయింట్ చెప్తున్నాను. డ్రెస్ అనేది ట్రెడిషనల్ లుక్తో ఉండాలి. జెంట్స్ అయితే round collar, without collar round necks ఉన్న టీ షర్ట్స్ కానీ అవి కానీ వేసుకెళ్ళకండి. ట్రెడిషనల్గా కాలర్ ఉన్న టీ షర్ట్ కానీ షర్ట్ అయినా కూడా అలౌ చేస్తున్నారు. నెక్స్ట్ పాయింట్ వచ్చి ఫోన్స్ అయితే మీరు మోస్ట్లీ ఇంటి దగ్గరే ఫోన్స్ పెట్టేసేయండి, ఫోన్ తీసుకెళ్ళకండి. ఎందుకంటే అక్కడ స్కానర్స్ పాయింట్ దగ్గర ఫోన్ అనేది కనుక మీరు ఒకవేళ మీరు పాకెట్లో పెట్టుకెళ్ళినా అక్కడ స్కానర్ దగ్గర సౌండ్ వచ్చేస్తుంది. సో లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీకు ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఫోన్ కూడా ఇంట్లో పెట్టేసుకోండి. పిల్లల్ని కూడా చేపట్టుకుని తీసుకెళ్ళండి. చాలా పెద్ద లైన్ అయితే ఉంది. సో ఈ విషయంలో ఓపిక ఉన్న వాళ్ళు కంపల్సరీ వెళ్ళి మస్ట్ అండ్ షుడ్గా దైవ దర్శనం చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఈ రూల్స్ పాటిస్తూ వాటర్ బాటిల్ కూడా మీకు అక్కడక్కడ ఉచిత వాటర్ సరఫరా కూడా ఉందండి, మంచినీళ్ళ సరఫరా. ఆ బాటిల్స్ని కూడా యూస్ చేసుకోండి. ఎక్కడికక్కడ పోలీసు సెక్యూరిటీ అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఇప్పుడు ఈ టైంలో ప్రతి ఒక్క పోలీస్కి అయితే నిజంగా మనం మన అభినందనలు అయితే వాళ్ళకి మనం తెలియచేయాల్సిన టైం అండి. ప్రతి ఒక్కళ్ళు చాలా బాగా డ్యూటీస్ అయితే చేస్తున్నారు. మనకి ఏ అడ్రస్ కావాలన్నా వాళ్ళని క్లియర్గా అడగండి, క్లియర్గా చెప్తున్నారు. అలాగే మనకి మంచినీటి సరఫరా ఎప్పటికప్పుడు ఉచిత వాటర్ బాటిల్స్ని అయితే మనకి చిన్న చిన్న కౌంటర్స్ పెట్టి ఇస్తున్నారు కాబట్టి ఈ ఫెసిలిటీని కూడా మీరు అందరూ యూస్ చేసుకోండి. కొంచెం కేర్ఫుల్గా ఉన్నారు అంటే డెఫినెట్గా దైవ దర్శనం మీకు అత్యద్భుతంగా జరుగుతుంది. అలాగే పిల్లల కోసం కూడా సరదాగా ఈ ఎగ్జిబిషన్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా ఆకాశంలో ఇలా ప్రముఖుల ఫో లైటింగ్ ఎఫెక్ట్తో ప్రముఖుల వాళ్ళ ఫోటోగ్రఫీ వచ్చేలాగైతే చాలా బాగా ప్లాన్ చేశారండి. చాలా బాగుంది మీకు. అలాగే పార్కింగ్ కూడా ఇక్కడ నెంబర్ ఆఫ్ పార్కింగ్స్ కూడా ఉన్నాయి. అంటే టెంపుల్కి సంబంధించి పార్కింగ్ కూడా ఉంది. ఇక్కడ మనకి పున్నమి ఘాట్ దగ్గర ఇక్కడ త్రీ ప్లేసెస్లో పార్కింగ్ అయితే అవైలబుల్గా ఉంది. ఎగ్జిబిషన్కి ముందు ఒక పార్కింగ్, ఎగ్జిబిషన్ బ్యాక్ సైడ్ ఒక పార్కింగ్, అలాగే గుడికి వెళ్ళే వాళ్ళకి కూడా పార్కింగ్ ఉంది. ఎక్కడికక్కడ మనకి ఫుల్ సెక్యూరిటీతో ఉంది. అలాగే పోలీసులు కూడా మంచి సర్వీస్ చేస్తున్నారు. వాళ్ళని కూడా మీకు ఏదన్నా డౌట్ ఉంటే వాళ్ళని క్లియర్గా ఆపి అడిగితే వాళ్ళు క్లియర్గా మనకి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో ఈ ఎగ్జిబిషన్స్ అన్నీ కూడా మనకి సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ అంటే సోమవారం నుండి అక్టోబర్ సెకండ్ గురువారం వరకు కూడా టోటల్ లెవెన్ డేస్ అయితే నేను చెప్పిన అడ్రస్లో ఈ ఎగ్జిబిషన్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఫస్ట్ డే చూస్తున్నారు కదా, ఇది అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతుందండి. సో దాండియాకి సంబంధించిన డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా స్టేజ్ మీద చేస్తున్నారు. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అలాగే జ్యువెలరీకి సంబంధించిన స్టాల్స్ ఉన్నాయి, కొండపల్లి బొమ్మలు ఉన్నాయి, మనకు బ్యూటీ స్టాల్స్ ఉన్నాయి, బ్యూటీ ప్రోడక్ట్స్ అన్నీ కూడా బ్యూటీకి సంబంధించిన ప్రోడక్ట్స్ ఉన్నాయి. నేచురల్ ప్రోడక్ట్స్ అయితే ఇక్కడ అందరూ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అన్ని స్టాల్స్ ఆల్మోస్ట్ మనకి ఫిఫ్టీ పర్సెంట్ స్టాల్స్ అయితే ఓపెన్ అయినాయి అండి. ఫిఫ్టీ పర్సెంట్ స్టాల్స్ ఇంకా పెండింగ్లో ఉన్నాయి. మేబీ సెకండ్ డే నుంచి వీళ్ళు వర్క్ అనేది స్టార్ట్ చేస్తాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ బొమ్మలు అయితే ట్రెడిషనల్ లుక్గా కనిపిస్తున్న ఈ బొమ్మలు అయితే చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైజెస్తో ఉన్నాయండి. ఇక్కడ ఇక్కడ వీళ్ళైతే పైర్ అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పైర్ వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్తో మీకు ఇచ్చేస్తున్నారు. రెండు బొమ్మలు కలిపి ఒకటి శ్రీమంతం సెలబ్రేషన్ అయితే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఇస్తున్నారు. సింగిల్ అయితే మీకు ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ రేంజ్లో ఇస్తున్నారు. ఇవి కూడా ట్రెడిషనల్ లుక్ మీకు ఈ దసరాకి సంబంధించి కానీ, రేపు రాబోతున్న ఫెస్టివల్ దివాళీ కానీ సంక్రాంతికి కానీ ఎవరైనా బొమ్మల కొలువు పెట్టాలి అంటే ఈ బొమ్మలను అయితే డెఫినెట్గా మీరు పర్చేస్ చేయొచ్చు. అంత చాలా బాగున్నాయండి. వీళ్ళంతా కూడా హార్డ్ వర్క్ చేసి వాళ్ళ ఓన్ ప్రోడక్ట్స్ వాళ్ళు తయారు చేస్తున్న ఈ ప్రోడక్ట్స్ అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఇది చూస్తున్నారు కదా, శ్రీమంతానికి సంబంధించిన ఈ సెట్ అయితే ఈ విధంగా మన అలా సపరేట్ సపరేట్ చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. అయితే బ్యాక్ సైడ్ ఏదైతే వర్క్ ఉందో అలాగా మనకి అలా డిఫరెంట్గా తీసేసుకుని అలా చార్ట్ వైజ్గా పెట్టుకోవచ్చు. మీరు క్యారీ చేయాలన్నా బాగుంటుంది. ఆ సెట్ వచ్చి శ్రీమంతం సెట్ వచ్చి fifteen hundred fifteen hundred rupees అయితే చెప్తున్నారండి. సో ఇక్కడ కొండపల్లి చెప్పే కదా, అన్ని వెరైటీ స్టాల్స్ అయితే ఈ విధంగా అయితే పెట్టారు. అన్నీ బాగున్నాయండి. కానీ ఇలానే ఉంటుంది, ప్లెయిన్గా ఉంటుంది అని అయితే అనుకోకండి. కొంచెం క్రౌడ్ అయితే ఉంటుంది డెఫినెట్గా. సెకండ్ డే నుంచి మీకు క్రౌడ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా పిల్లల చేతులు అయితే వదిలిపెట్టకండి. ఇన్ కేసు వాళ్ళు కనుక వెళ్ళినా వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండండి. అందరూ వస్తున్నారు, మీరు ఈ పాయింట్ అయితే అర్థం చేసుకోవాలి, కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అలాగే మీరు ఫోన్స్ కూడా అన్ని ఫోన్లు మీరు తీసుకెళ్ళకండి. ఏదో ఒక ఫోన్ కాంటాక్ట్ ఫోన్ తీసుకోండి, కొన్ని ఫోన్లు ఇంటి దగ్గర పెట్టేసుకోండి. ప్రతి సెలబ్రేషన్ని ఎంజాయ్ చేయాలంటే మీరు ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, మీరు కేర్ఫుల్గా ఉండాలి. Take care everyone, happy Dasara. Thank you.